నాయుడు ఉన్నప్పుడు మామూలు తక్కువకి వచ్చిన మంచి ఆరోగ్యంగా మనుషులు బాగా తిరిగి మంచి క్వాలిటీ వచ్చేది. నాకు తెలుసు తక్కువ క్వాలిటీ. ఇప్పుడు మన జగన్ వచ్చిన తర్వాత కల్తీ మందులు ఇచ్చి చాలామంది చచ్చిపోవడం, పిచ్చిగా అయిపోవడం, తాగేసి అదొక మెంటల్ సైక్గా అయిపోతున్నారు. అంటే ఇప్పుడు నాకు ఏంటంటున్నానంటే నిజంగా మన పాత రేట్లోకి వచ్చి తక్కువ రేటుకి వచ్చి మంచిది, డబ్బులైనా పర్లేదు మంచి క్వాలిటీగా వస్తుందని అనుకుంటున్నాను నేను. ఇప్పుడైతే జగన్ అప్పుడు చేసింది అయితే కరెక్ట్ కాదు. క్వాలిటీకి ఇచ్చి చాలామంది చచ్చిపోవడం, ఇలాగ ఇబ్బంది పడడం, అంటే మైండ్ అటు పాడైపోయి ఆ మందులు తాగి కల్తీ నీళ్ళడి కలిపి అవి.
రేట్ల విషయంలో ఏమైనా డిఫరెన్స్?
రేట్ల విషయాలు కూడా భారీగా. అప్పుడైతే మనకు వచ్చింది నాకు క్వార్టర్ తెలిసి క్వార్టర్ 90 రూపాయలు, బీరు ఎంత బీరు 110, ఇప్పుడు బీరు 200, క్వార్టరు చీప్ క్వార్టర్ 150 రూపాయలు, 8 PMలు అన్నీ డబల్ రేట్లు.
కాకపోతే మరి ఈ మద్యం తీసేయాలి. ఇది మనకు పొరపాటు కాదు, కాకపోతే రేట్లు ఎక్కువైపోయినాయి. అది పద్ధతి కోరుకుంటున్నా. మన ప్రభుత్వం అయితే ఎలా వచ్చింది కాబట్టి ప్రభుత్వంలాగా మనం మాట్లాడినా దానికి విధానం బాగోదు. ఏ ప్రభుత్వం వచ్చినా సరే కానీ ఈ రేట్లు తగ్గించాలి,
అంటే పాత బ్రాండ్లకి ఇప్పటికి బ్రాండ్లకి కొత్త మార్చాలని అనుకుంటున్నారు.
మార్చాలి.
ఏ ఏ బ్రాండ్లు బెటరు? జగన్ గారి హయాంలో బెటర్, ఇప్పుడు చంద్రబాబు మారుద్దాం, రేట్లు తగ్గిద్దాం అంటున్నారు, ఇది బెటరా?
చంద్రబాబు నాయుడు హయాంలోనే జగన్ గారు బ్రాండ్లు తప్పది. మన చంద్రబాబు నాయుడు గారు ఏదో మారుస్తాం అంటున్నారు, ఆయన కూడా ఇంకా మార్చలేదు. ప్రభుత్వం వచ్చి మూడు నెలలు అన్నాలు అయింది కదా, అయిందా లేదా? అయినా ఇంకా మార్చలేదు. కాకపోతే చూడాలి కదా, ఎదరికే ఒకటి రెండు సార్లు ఆలోచించి మనం మాట్లాడాలి. ఎవరికైనా ఎదరికి చూసి మాట్లాడాలి, ఇద్దరు కూడా ఆలోచించాలి. అది నేను చెప్పేది.
అంటే మద్యం రేట్లు తగ్గిస్తాను అంటున్నారు కదా.
తగ్గించమంటే మేము తగ్గించమని చెప్తున్నాం. మేము మద్యం రేట్లే కాదు, కరెంటు బిల్లు కూడా మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మళ్ళీ కరెంటు బిల్లు కూడా ఎక్కువైపోయాయి.
గత ప్రభుత్వం ఉన్నప్పుడు మన మందు విషయంలోనైతే ఈ రేటు ఎంత అయితే పెంచుకున్న తర్వాత జనాలు ప్రతి మానవుడు కూడా బాధపడే తాగేవారు. అలాగని చెప్పేసి మంచి మంచి డబ్బుల కోసం వ్యాపారాలు చేసుకోవడం కోసం గురించి కాదు, ప్రజల గురించి కాదు. అయినా కూడా ముఖ్యమంత్రిగా చేయనందుకు అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఇప్పుడు మళ్ళీ మొన్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బ్యాండ్లు అవి మారుస్తామని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత ఇంకా ఇప్పటికి ఏమీ లేదు. మరి ఎప్పుడు మారుస్తారనేది తెలియదు.
అక్టోబర్ 1 నుంచి మారుతుందట. 1 నుంచి.
అక్టోబరు 1 నుంచి మారుతున్నది అన్నారు. ఏ పాత గతంలోనూ యథాయథ ఏ బ్యాండ్లు ఉండేయో రేట్ ఎంత అనేది కాదు. ఈవేళ ప్రజలు ఏదో మంచిది ఆలోచన తిందారని ఆలోచనతోనే కదా ఉంటారు. ప్రతిసారి బాధపడి చేయకూడదు అని చేత పాత బ్యాండ్లు ఏ ఉండేయో అవే కోరుకుంటుంటారు ప్రజలు.
అంటే 2019లో జగన్ గారి బ్రాండ్లా, అంతకుముందు చంద్రబాబు గారి బ్రాండ్లా?
అంతకుముందు పాత బ్యాండ్లే, అంతకుముందు చంద్రబాబు నాయుడు అయినా ఈయన అని నేను చెప్పను.
అది
గతంలో ఏది బాగుందో అదే నేను చెప్తాను, తప్పు కదా. ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు టైంలోనూ అలా బల్ల మీద చూపెడుతూ ఇప్పుడు ఏంటి 350 ఉందా, 250 ఉందా, 150 రూపాయలు ఉందా, ఈ బ్యాండ్లో అడుగుతున్నారు తప్ప ఆ రోజైతే బాబు మాకు మ్యాన్షన్ హౌస్ ఇవ్వండి, లేకపోతే గోల్డ్ ఇవ్వండి, లేకపోతే ట్యాగ్ ఇవ్వండి, మంచిగా అలా చూసి కనిపించాయి అనమాట. ప్రతి లాకర్లోనూ కనపడితే అలా మనం ఏంటంటే చూపెట్టి తీయడమే, డబ్బుల పేరు కాదు. ఈ సినిమాలు టికెట్లాగా 350 ఉంది, 450 ఉంది ఇలాగా మాట్లాడే అలాగా ఇది తప్ప మరొక ఆలోచన అయితే కాదు. అంచేత మందు విషయంలోనైతే జనాలు చాలా ఇబ్బంది పడ్డారు. ఆయన 350 తీసుకొని క్వార్టర్ 450 తీసుకొని ఎంత తీసుకున్నా డబ్బులు ఏమన్నా బాధపడలేదు, తీసుకునేటప్పుడు బాగా నానా ఇబ్బందులు పడ్డారు. అది
జనాలకి ఆరోగ్యకరంగా లేదని అంటున్నారు, అది ఎంతవరకు నిజం?
అవును, జనాలకు ఆరోగ్యకరం లేకపోతే లేకపోవచ్చు, కానీ మంచి మందు కాదు కదా.
అయితే ఈ పాలసీ వల్ల మనకి గతంలో జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో అది తగ్గి ఇప్పుడు వచ్చేటటువంటి ఈ కొత్త బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని సమూలంగా ఆపివేసి పాత బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ కూడా కొత్తగా ప్రవేశపెట్టి వాటి యొక్క పాత రేట్లని మళ్ళీ ప్రవేశపెట్టి ఈ ప్రభుత్వం నడపదలుచుకుంది. అయితే ఇంతకుముందు జగన్ గారి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి వివిధ బ్రాండ్ల పేర్లు ఏవైతే ఉన్నాయో వాటికి వివిధ రకాలైనటువంటి రేట్లు పెంచివేసి మద్యం ఎవరైతే అలవాటు పడి ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా అలాగే ఆరోగ్యపరంగా కూడా చాలా ఇబ్బందికరంగా తయారైంది. అయితే అప్పుడు నష్టపోయినటువంటి ఆ ఆరోగ్యాన్ని తిరిగి తెచ్చుకోలేము కాబట్టి మళ్ళీ అలాంటి పరిస్థితి అనేది ఏర్పడకుండా ఉండడానికి కొత్త ప్రభుత్వం ఈ మద్యం పాలసీని, కొత్త మద్యం పాలసీని ప్రవేశపెడుతుంది. ఇది బాగా సాగుతుందనేసి మేము అందరం కూడా ఆశిస్తున్నాము.
పాత మద్యం అయితే ఆరోగ్యానికి హానికరంగా ఉంది. ఇప్పుడు కొత్తగా ఎలక్షన్లోనే హామీ ఇచ్చిన ప్రకారంగా కొత్తగా మద్యం ధరలు కానీ తీసుకొచ్చి రేట్లు తగ్గిస్తే ప్రజలకి అనుకూలంగా ఉంటుంది. పాత మద్యం జగనన్న ప్రభుత్వంలో మద్యం కానీ అమ్మితే మటుకి వీళ్ళు కాటికి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వంలో ఏదైతే ఉందో హామీ ఇచ్చారో అది అమలు చేసి ఇప్పుడు రైతులకి అందిస్తే బాగుంటుంది. ప్రతి చేసిన వాళ్ళకి కూడా చేస్తే బాగుంటుందని మేము ఆలోచించి ప్రాధాయపడుతున్నాం.
రేట్ల విషయంలో మీకు ఏమైనా వేరియేషన్ ఉందని మీకు?
రేట్లు అయితే వేరియేషన్ అయితే ఎక్కువే పెంచారు. ఈ రేట్లు కూడా తగ్గిస్తే బాగుంటుంది. ప్రజలందరికీ, పేద ప్రజలందరికీ కూడా ఉదయం నుండి సాయంత్రం వరకు కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్క పేదోడికి కూడా సాయంత్రం అయితే అయ్యేటప్పటికి 200 రూపాయలు, 250, 300 జోబీ ఖాళీ అయిపోతుంది.
చాలామంది గమనించాల్సిన విషయం ఏంటంటే, కొత్త గవర్నమెంట్ ఎలా నడుస్తుంది ఎలా నడుస్తుందని అందరూ అప్పుల్లో ఉన్నాం కదా, అమ్మఒడి ఆపేశారు, తల్లి వందనం పేరు మార్చి పెట్టారు, ఆ డబ్బులైనా రాలేదు, రైతు భరోసా రాలేదు, ఇవన్నీ ప్రశ్నిస్తున్నారు తప్ప రాష్ట్రంలో డబ్బులు లేవని ఎవరు గుర్తించలేదు. డబ్బులు లేవంటే ఎలా వస్తాయి? సంపద సృష్టించడం అంటే 2 నెలలు అయింది, మనకేమైనా సంపద వచ్చిందా? ఎప్పుడో సంపద సృష్టిస్తాం, అప్పటి వరకు చేతులు కట్టుకొని కూర్చోవాలంటే జనాలు చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి ఎక్కువగా మద్యం మీదే మన రాష్ట్రానికి ఆదాయం కలుగుతుంది కాబట్టి దయచేసి రాష్ట్ర గవర్నమెంట్ ఈ విషయాన్ని గమనించి నూతన మద్యం పాలసీని ఆపేసి, ఒకవేళ బ్రాండ్లు మార్చుకుంటే మార్చుకొని కొత్త బ్రాండ్లతో టైఅప్ అయ్యి పాత మద్యం పాలసీని కంటిన్యూ చేసి ఆ యొక్క మద్యం యొక్క ధరలను తగ్గిస్తే తగ్గించుకొని, లేకపోతే అలాగే ఉంచుకొని, ఎవరో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మద్యం దగ్గరికి వస్తారు, రేట్లు నచ్చితే, నచ్చకపోతే వాళ్ళే తాగడం మానేస్తారు. ఒకవేళ ఇంట్రెస్ట్ అయ్యి వచ్చారనుకోండి, పోనీ ఎన్నికల హామీలు ఇచ్చిన మేరకు మద్యం రేట్లు తగ్గించాలనుకుంటే అరకొర తగ్గించుకొని అదే రేట్లకి కంటిన్యూ చేయకపోయినా ఎలాగోలాగా కొద్ది కొద్ది తగ్గించుకుంటూ వచ్చి ఆ డబ్బుని నేరుగా రాష్ట్ర బడ్జెట్కి అందిస్తే పథకాలకనో లేకపోతే డెవలపింగ్ కనో లేకపోతే అమరావతికనో ఏదో విధంగా ఉపయోగపడతాయని రాష్ట్ర గవర్నమెంట్కి విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్లో రూలింగ్లో ఉన్న ప్రభుత్వం అయితే ఇచ్చిన హామీల్ని నెరవేర్చి అప్పుల పాలని ఒడ్డెక్కించి ప్రతి ఒక్క వాటర్ శైలికి ప్రజలకి మేలు చేసే విధంగా వెళ్ళాలని అందరూ కోరుకుంటున్నాం. కానీ ఈ మందును మాత్రం కంటిన్యూ చేయకండి. స్టాక్ ఉన్నంత వరకు చేసి దీన్ని క్లోజ్ చేసి, అలాగే ఇసుక మందనే కాదు ఇసుకైనా సరే నేను వస్తే ఊరికి ఇస్తాను, ఉచిత ఇసుక ఇస్తాను అని ఉచిత ఇసుక ఇవ్వకపోయే 900, 1300, 1500 కూడా చేస్తున్నారు. ఈ చెడ్డ పేరు ఈ ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి రాకుండా కాపాడుకునే బాధ్యత సీనియర్లు, గురువర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజెంట్ సీఎం గారికి విన్నపం ప్రజల తరపుని. నేనేంటంటే చోడవరం మండల రైతు సంఘం డైరెక్టర్ని. నా పేరు కాండ్రేగుల రమణబాబు.